Welcome to Bhaavath Media news. KPHB పోలీసుల స్టేషన్ పరిధిలో జేఎన్టీయూ ఫ్లైఓవర్ వద్ద రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. జేఎన్టీయూ నుండి హైటెక్ సిటీకి వెళుతుండగా TS 09 FU 5136కి చెందిన బెలినో కారు అతివేగంగా వచ్చి ద్విచక్ర వాహనాన్ని ఢీకొట్టి అదుపు తప్పి డివైడర్కి పైకి ఎక్కించారు. ఈ వాహనాన్ని నడిపింది నైజీరియన్లుగా పోలీసులు గుర్తించారు. వారిని అదుపులోనికి తీసుకున్నారు. ప్రమాదం జరిగిన సమయంలో ఇద్దరు అమ్మాయిలు, ఇద్దరు అబ్బాయిలు నైజీరియన్లు ఈ కారులో ప్రయాణిస్తున్నట్లు స్థానికులు వెల్లడించారు. ప్రమాదం జరిగిన వెంటనే కారులో ఉన్న గేర్ బాక్స్ ఓపెన్ కావడంతో ఎవరికీ ఏం ప్రమాదం కాలేదు. ద్విచక్ర వాహనంపై ఉన్న వాహనదారుడికి గాయాలయ్యాయి. విషయం తెలుసుకున్న ట్రాఫిక్ పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని పరిస్థితిని పరిశీలిస్తున్నారు. రోడ్డు ప్రమాదానికి ఫ్లైఓవర్ పైన ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. వీడియో తీయటానికి ప్రయత్నిస్తున్న కూకట్పల్లి మీడియా ప్రతినిధి పవన్ కుమార్ పైన నైజీరియన్లు దాడికి దిగే ప్రయత్నం చేశారు.
అంటే నైజీరియన్స్ వాళ్ళు. పాటు ముగ్గురు ఆడోళ్ళు. సెల్ఫ్ డ్రైవ్ కారేమో ఇది. వాళ్ళేరి? వాళ్ళు మొత్తం నైజీరియన్సే. What happen? What happen?